సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు శివులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ నిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణముల్ అని ధ్యానం చేస్తూ మిత్రులారా, శ్రీనివాసుడి యొక్క అనుగ్రహ విశేషం వల్ల, పోతనామాత్యుల వారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాల వల్ల మనం భాగవతాన్ని శ్రవణం చేస్తూ ఉన్నాం. అందులో విశేషం ఏమిటంటే కుచేలోపాఖ్యానం అంటూ ఉన్నది. తాను చదువుకున్నప్పుడు తనతో చదువుకున్న వాళ్ళ పట్ల వాడు గొప్పవాడైతే ఎలా వాడితో ప్రవర్తించాలో, ఒక స్నేహితుడు అంటే బాల్య స్నేహితుడితోటి సహాధ్యాయి కొంతకాలం తర్వాత తాను మహా గొప్పవాడైపోతే సాటివాడు పేదరికంలో ఉంటే వాడిని ఎలా సంభావించాలి, ఎలా గౌరవించాలి అనేది మానవ జాతికి మహిమాన్వితమైనటువంటి సోదాహరణప్రాయమైన సందర్భం, సన్నివేశం కుచేలోపాఖ్యానం. అలాంటి కుచేలోపాఖ్యానంలో మనం నాలుగు మాటలు అనుకోవాలి. మా మిత్రురాలు శ్రీమతి రత్నమాల గారు నిన్న వచ్చారు. స్వామివారికి తిరువాభరణాలు సమర్పణ చేశారు. అద్భుతమైన తిరువాభరణాలు, రామచంద్రమూర్తికి లక్ష్మీహారాన్ని, కామాక్షమ్మకి ఒక మంగళప్రదమైన ఒక హారాన్ని బహుకరించారు. ఆమె చాలా భాగవతోత్తమురాలు, భగవంతుని యందు అమితమైనటువంటి శ్రద్ధ కలది. ఆమెని నేను అడిగింది కుచేలోపాఖ్యానం కూడా భాగవతంలో ఉన్నదా అని అడిగింది. భాగవతంలో ఉన్నది అని చెప్పాము. ఆ విషయాన్ని మనం ఒకసారి మళ్ళీ ఆమెకి అభినందన అభినందన తెలియజేసుకుంటూ మాట్లాడుకుంటాం. పరీక్షిత్ మహారాజుకు మహారాజుతో శుకమహర్షి అంటున్నాడు, మహానుభావ, అరవిందాక్షుడైనటువంటి కృష్ణ పరమాత్మ అనంత గుణ గుణ సంపదలను గురించి, పరాక్రమ పాశస్యాల గురించి ఎన్నో వాళ్ళు విన్నా కూడా తనివి తీరదే. ఒకసారి విష్ణు కథా వైభవాన్ని వింటే చాలు, ఎంత మోహానికి వశపడేవాడైనా కానీ వాడికి ఆ మోహం పోయి భగవంతుని యందు అనురక్తి కలుగుతుంది అన్నాడు అంటారు. హరిభజయంచు హస్తములు హస్తములు అచ్యుతు గోరి మ్రొక్కు తచ్చిరము శిరంబు దేవదేవుని మొక్కు శిరము శిరము అని ప్రహ్లాద ప్రహ్లాదు చెప్పాడు కదా. చక్రధరు చేరిన చిత్తము చిత్తము ఇందిరావరుగను దృష్టి దృష్టి మురవైరితు మరు మురవైరిను తించిన వాణి వాణి అక్షరు కథలాను వర్ణములు కర్ణములై విలసిల్లు భో విభున్. మహర్షి మహ శుకమహర్షి సాక్షాత్తు హరిని పూజించే చేతులే చేతులయ్యా. ఆయన నమస్కారం చేసేటటువంటి తల వంచి బద్ధేనాంజలినా నతేన శిరస, తల వంచి నమస్కరిస్తేనే ఆ తలకు ఆ శిరస్సుకు అలంకారం. ఆ భగవంతుడిని చూచేటటువంటి కన్నులే నిజమైనటువంటి నేత్రాలు. ఆ స్వామిని దేవదేవుని పొగ చింతించు దినము దినము అని చెప్పినట్లు ఆ దేవదేవుణ్ణి పొగిడేటటువంటి నోరే నోరు, మధువైని కథలను వినేట చెవులే చెవులు అని చెబుతూ, మహానుభావ, శ్రీహరి పర్యటించినటువంటి తీర్థాలను సేవించి ధన్యుడైనటువంటి భాగవతులు ఉంటారే, వాళ్ళ భాగ వాడి అంగములే అంగములు. ఆ పరమాత్మను తెలుసుకునేటటువంటి మార్గం దగ్గరగా ఉంటే నేను ఏ రకంగా నేను ఆయన చేరగలను, నాకు వినిపించవలసింది అని ప్రార్థించాడు పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని. ఆ మాటలు విన్నటువంటి మహర్షి సంతోషంతో అన్నాడు, మహారాజా, శ్రీకృష్ణుడి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంటే బాల్య బాల్య సఖుడు కుచేలుడు, ఆ బ్రాహ్మణోత్తముడు చాలా అభిమానధనుడు, మంచి విజ్ఞాన విజ్ఞానవంతుడైనటువంటి వాడు, రాగద్వేషాలు లేనటువంటి వాడు, శాంత గంభీరమూర్తి, ధర్మతత్పరుడు, జితేంద్రియుడు, బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. తన గృహంలో దారిద్ర్యం దారుణంగా తాండవిస్తున్నప్పటికీ కూడా ఎవరిని కూడా యాచించిన వాడు కాదు, చెయ్యి దాచినటువంటి వాడు కాదు. తనంత తానుగా సంప్రాప్తించినటువంటి ఏ కాసునైనా సరే పదివేలుగా భావించి ఏదో రకంగా కుటుంబాన్ని పోషిస్తూ వచ్చాడు. అలాంటి కుచేలుడి యొక్క భార్య మహాపతివ్రత. ఆమె సద్వంశ సంజాత. పిల్లలు ఇంటి నిండా, వాళ్ళ ఆకలి మంటల చేత కూడా చాలా దిగులు పడిపోయే పరిస్థితి. అటువంటి ఆ బిడ్డల యొక్క ఆకలి మంట చేత కృషించి ఎండిపోయినటువంటి పెదవులను నాలుకతో తడుపుకుంటూ చేతుల్లో ఆకులు గిన్నెలు పట్టుకొని తల్లి వద్దకు వచ్చి అమ్మా అన్నం పెట్టు అని అడుగుతుంటే ఆమె భరించలేకపోయేది. ఒకనాడు వాళ్ళ భర్త అంది, స్వామి ఇంట్లో పేదరికం తాండవిస్తోంది, దీని గురించి మీరేమీ ఆలోచించడం లేదే, బిడ్డలు ఆకలి తలమడిచిపోతున్నారు అని చెబుతూ, బాలసకుండైన అపద్మపత్రు నేత్రు కాననేగి దారిద్ర్యాంధకారమగ్నులైన మనము ఉద్ధరింపుము, హరి కృపాకటాక్షర విదీప్తి వడసి మహాత్మ నీవు. ఆమె వాళ్ళ భర్త అంటుంది, స్వామి శ్రీకృష్ణ పరమాత్మ మీకు బాల్య సఖుడు కదా, ఆ మహానుభావాన్ని ఒకసారి దర్శించండి, అతని కృపాకటాక్షం పొంది దారిద్ర్యంతో తలడిల్లిపోతున్నటువంటి పిల్లల్ని ఉద్ధరించండి అని ప్రార్థించింది. ఆయన ఎలాంటి వాడు కృష్ణుడు అంటే వరదుడు, సాధుభక్త జనవత్సలుడు, ఆర్తశరణ్యుడు, ఇందిరావరుడు, దయాపయోధి, భగవంతుడు కృష్ణుడు, తా కుశస్థలీపురమున యాదవ ప్రకరముల్ భజింపగనున్నవాడు. నీ వరిగిన నిన్ను చూచి విభుడు అప్పుడు ఇచ్చు ననూన సంపదల్. కృష్ణ పరమాత్మ జనార్దనుడు, భక్తవత్సలుడు, ఆశ్రిత రమరక్షకుడు, దయాసాగరుడు. ఆ మాధవుడు యాదవులు తను సేవిస్తూ ఉంటే ద్వారకలో ఉన్నాడు కదా, ఒక్కసారి ఆ పరమాత్మను దర్శించండి, ఆయన దగ్గరికి వెళ్ళిరండి, ఆ స్వామి మిమ్మల్ని చూస్తే చాలు, వెంటనే మీకు అపారమైనటువంటి ధనధాన్యాలు సంపదలన్నీ కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పింది. కలలో కూడా తన్నెన్నడూ కూడా స్మరించని కష్టార్తుడు కూడా అత్యంత కష్టమైన పరిస్థితుల్లో ఒక్కసారి ఆ భక్తజన మందారుని ప్రార్థన చేస్తే, ఆయన పాదారవిందాలను మనసారా స్మరిస్తే చాలు, అట్టి వాడిని కూడా భగవంతుడు ఆయన కనికరిస్తాడు. అవసరమైతే తన్ను తానే సమర్పించుకుంటాడు. అంతటి మహనీయుడు నిరంతరం భక్తితో తనను సేవించే వారికి సమస్త సంపద లేకుండా ఉంటాడా? పైగా మీకు బాల్యసఖుడు కదా, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్పాడు. ఆ మాటలకు కుచేలుడు సంతోషించాడు. సరే అట్లాగే అనుకొని ఆ కృష్ణుని చూడటం కోసంగా వెళ్ళడం ఇహ ఇహపర సాధనం అని భావించాడు. కానీ సాధ్యమా అలాంటి మహాత్ముల దగ్గరికి? పెద్దలు మాట చెప్తారు కదా, గర్భవతుల దగ్గరికి, గురువుగారి దగ్గరికి, పసిపిల్లల దగ్గరికి, భగవంతుడి దగ్గరికి ఉత్త చేతులతో పోవద్దు, ఏదైనా పండో ఫలమో తీసుకొని పోవాలి అని. అట్లా ఆయన భావించి తన భార్యతో అంటాడు, నీవన్నట్లు కృష్ణుడిని ఆశ్రయించడం కళ్యాణప్రదమే అయినప్పటికీ కూడా ఆయన దగ్గరకు వెళ్ళేటప్పుడు ఏదైనా కానుకొని కానుకని ఒక గిఫ్ట్లను తీసుకొని పోవాలి కదా అన్నాడు. అప్పుడు భార్య అంది, సరే అని చెప్పి ఆయన చినిగిపోయినటువంటి ఉత్తరీయం కొంగులో అటుకులు కొన్ని ముడివేసి ప్రేమతో ప్రయాణాన్ని సిద్ధపరిచింది భర్తని, కుచేలుడిని. కుచేలుడు గోవింద దర్శనోత్సాహంతో బయలుదేరాడు. అలా వెళ్తూ వెళ్తూ అనుకుంటున్నాడు, ద్వారకాన ద్వారకానగరంబు ఏ రీతి దొత్తును, భాసురాంతఃపురవాసి అయిన అప్పుండరీకాక్షుడు అఖిలేసు ఎబ్భంగి దర్శింపగలను. తద్వారపాలురు ఎక్కడి విప్రుడు ఇందీల వచ్చెదవని అడ్డపెట్టరేనప్పుడు వారికేమైన పరిధాన, పరిధానం అంటే లంచం, వారికి ఏమైన పరిధానమిచ్చి చొచ్చెదనన్న ఊహింప అర్ధశూన్యుండనేను. అయిన నా భాగ్యము అతని దయార్ద్ర దృష్టి గాక తలపోయగానుండగలదే. ఆతడు నన్నేల ఉపేక్షించు నేటి మాటలనుచు నా ద్వారకాపురము మతడు సొచ్చి. ద్వారకా నగరాన్ని బయలుదేరిపోతూ దారిలో కుచేలుడు అనుకుంటున్నాడు కదా, ఈ ద్వారకా నగరానికి ఎట్లా వెళ్ళేది? అత్యంత ప్రభావవంతమైనటువంటి అంతఃపురంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉంటాడే, ఆయన ఎలా నేను చూడగలిగేది? ఒకవేళ నేను చూద్దాం అనుకున్నా ఆయన ఆయన అనుగ్రహించిన ఈ ద్వారపాలకులు ఎవడవయా, నువ్వేం బ్రాహ్మడివి, ఎందుకు వచ్చావు ఇక్కడికి, నీకేం పని అని అడ్డగిస్తే నేనేమి చేసేది? వారికి ఏదైనా పరిధానం ఏదో లంచం ఇద్దామనుకుంటే నేను ఆ కటిక దరిద్రుణ్ణి, మరి ఎందుకని ఆ అదృష్టం ఎట్లా ఉన్నదో, అయినా ఆ కృష్ణుడి అనుగ్రహమే అన్నిటికీ మూలం కాబట్టి అయినా నన్ను ఎందుకు ఉపేక్షిస్తాడు, లేదు నన్ను రక్షిస్తాడు అనుకొని రాజమార్గం ద్వారా ఆయన ముందుకు సాగిపోయినాడు. కుచేలుడు అలా వెళ్ళాడు. వీధులను వీధులేంట నడుచుకుంటూ పోతున్నాడు. అప్పుడు వేల కొలది భామలతోటి ప్రకాశిస్తూ ఉన్న సుందరమైనటువంటి సమున్నతమైనటువంటి మణిమయ స్వర్ణ సౌధాలని చూచి కుచేలుడు పరమానందం పొందాడు. అతని కళ్ళలో ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉన్నాయి. ఒకానొక వధూమణి మందిరంలో మగువలు వింజామరలు వీస్తూ ఉండంగా హంసతూలికా తల్ప మీద సతీమణితో సరసాలాడుతున్న మన్మథ మన్మధుడైనటువంటి మనోహర సౌందర్యమూర్తి అయినటువంటి శ్రీకృష్ణుడిని దర్శించాడు ఆయన. ఎలా ఉన్నాడు ఆయన అంటే, ఇందీవరశ్యాము వందిత సూత్రాము కరుణాలవాలు భాసుర కపోలు కౌస్తుభాలంకారు కామిత మందారు సురుచిర లావణ్య లావణ్యు సురశరణ్యు హరియక్ష నిభముజ్జు అఖిల లోకారాజు ఘనచక్రహస్తు జగత్ ప్రశస్తు ఖగకులేధ్యాయ ఖగకులాధిపయాను కౌసేయ పరిధాను పన్నగశయను అబ్జాతతనయును మకర కుండల సద్భూష మంజుభాష నిరుపమాకారు దుగ్ధసాగర విహారు భూరి గుణసాంద్రు యదుకులాం బోధిచంద్రు విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు గృష్ణు.
పోతనామాత్యుల వారి పద్యం అది. కోమలమైనటువంటి మంగళప్రదమైనటువంటి నల్ల కలువల వంటి శ్యామల వర్ణం కలవాడు, నీలమేఘ శ్యాముడు కదా, దేవేంద్ర చేత కూడా నిరంతరం కూడా కీర్తించబడేటటువంటి వాడు, దయాసముద్రుడు ఆయన, చక్కగా ప్రకాశించేటటువంటి చెక్కిళ్ళు ఉన్నటువంటి వాడు, కౌస్తుభాన్ని ధరించినటువంటి వాడు, ఆర్ధులకి అడగ అడగటాస అడగడం కోసంగా వచ్చినటువంటి అర్ధులకి కల్పవృక్షం లాంటి వాడు, సౌందర్యమూర్తి, దేవతలకు దిక్కైనటువంటి వాడు, సింహమధ్యముడు, సమస్త లోకాల చేత నిరంతరం పూజింపబడేటటువంటి వాడు, చక్రి చక్రాయుధుడు, ఈ జగత్తులో అత్యంత పేరున్నటువంటి వాడు, గరుడ వాహనుడు, పీతాంబరధారి, ఆదిశేషునిపై శయనించేటువంటి వాడు, అరవిందాక్షుడు, మకరకుండల భూషణుడు, మధుర భాషణుడు, సాటిలేని మేటి సౌందర్యం కలవాడు, పాల సముద్రంలో విహరించేటువంటి వాడు, సుగుణ సాంద్రుడు, యాదవ కులం అనేటటువంటి సాగరానికి చంద్రుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడు కనిపించాడట. కనిడాయంజనునంత కనిడాయంజనునింత కృష్ణుడు దళకంజాక్షుడు అప్పేద విప్రుని అశాంత దరిద్ర పీడితుడు కృషీభూతాంగు జీర్ణాంబరున్ ఘనతృష్ణాతుర చిత్తు హాస్య నిలయన్ ఖండోత్తరియంగు చేలుని అల్లంతని జూచి ఖండోత్తరియంగు కుచేలుని అల్లంతని జూచి సంభ్రమమిలోలుండై దిగంతల్పమున్. కుచేలుడు కృష్ణుని సమీపించాడు. నిత్యదారిద్ర్యం గలవాడు, కృషించిపోయినటువంటి ఆహారం లేక అంగములు గలవాడు, చినిగిపోయినటువంటి వస్త్రాలు ధరించినటువంటి వాడు, ఎంతో గొప్ప ఆశతో వచ్చినటువంటి వాడు, నవ్వులు నవ్వు హాస్యానికి స్థానమైన వాడు, బక్కవాడు. అలాంటి కుచేలుణ్ణి అల్ల అల్లంత దూరంలో చూచి కృష్ణుడు గబగబా గబగబా తన పాన్పు నుండి దిగాడట మహానుభావుడు. చూశారా? కరిమర్దిని దురగాదని పరిరంభణమాచరించి బంధు స్నేహస్మరణంతో తెచ్చి సమాదరమున కూర్చుండబెట్టే ఎక్కడ తన తల్పమునన్. శ్రీకృష్ణుడు ఆదరాభిమానాలతో కుచేలునికి ఎదురుగా వెళ్ళి ఆయన కౌగిలించుకున్నాడు. అనురాగం ఉట్టిపడేట్టుగా స్వాగతం పలికాడు. ఆప్యాయంగా తోడ్కొని వచ్చాడు. తాను శయనించేటటువంటి పాన్పు మీద కుచేలుణ్ణి కూర్చుండబెట్టాడు. చూడండి ఎంత మధురమైనటువంటి భావన. కృష్ణ పరమాత్మ అయ్యుండి తన బాల్య సఖుడి పైన చూపించే ప్రేమ. కుచేలుడు కూర్చున్న తర్వాత శ్రీకృష్ణుడు ఒక బంగారు కుంభంలో నుంచి నీళ్లతోటి ఆయన పాదాలని కడిగాడు. ఆ కడిగినటువంటి జలాన్ని భక్తితోటి శిరస్సు పైన చల్లుకున్నాడు.
కస్తూరి, పచ్చ పచ్చకర్పూరం కలిపిన మంచి గంధం కుచేలుడి శరీరానికి అలా హత్తాడు. అగరు రూపం వేసి మార్గాయాసం తీరేటట్లుగా, ప్రయాణ బడలిక తీరేటట్లుగా స్వయంగా తన ఆప్తమిత్రునికి వింజామరలు వీస్తూ మణిమయ దీపాలతో నివాళులర్పించాడట. కుచేలుడు సిగులో ఉండేటటువంటి పూలదండలు ముడిచి కర్పూర తాంబూలం ఇచ్చాడు. గోదానం చేసి ఆదరపూర్వకంగా స్వాగతం చెప్పాడు. కుచేలుడి శరీరం పులకిత గాత్రమైంది. కాళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. కృష్ణుడి యొక్క పట్టమహిషి రుక్మిణీదేవి కరకంకణాలు గల్లు గల్లుమంటూ ఉంటే ఆమె వింజామర వీచింది. ఆ చల్లని సుఖశీతలమైనటువంటి గాలికి కుచేలుడి మార్గాయాసం తీరింది. ఈ దృశ్యాన్ని అక్కడ ఉన్నటువంటి అంతఃపుర స్త్రీలంతా కూడా చూచి విస్మయంతో ఉన్నారట, ఆశ్చర్యపోతూ ఉన్నారట. ఏమిరా ఏమిటి ఆశ్చర్యం అని చెప్పి. ఎందుకు ఆశ్చర్యపోతున్నారు, ఏమనుకుంటున్నారు చూద్దాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపస మందార నాకు దయసేయగదే.